ఒక్క ఓటుతో గెలిచిన ఎమ్మెల్యే మధ్యలో పార్టీ మారితే మళ్లీ ప్రజల ముందు రావాలా కాదా? ఇప్పుడు తెలంగాణ ప్రజల్లో ఇదే టాపిక్. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ఎన్నికల బజ్ మళ్లీ కొడుతుందా? ఇటీవల మహారాష్ట్రలో ఫిరాయించిన ఎమ్మెల్యేలకు ఎన్నికలు రావాలని కోర్టు వ్యాఖ్యలు సంచలనం రేపాయి. తెలంగాణలోనూ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి జంప్ చేసిన ఎమ్మెల్యేలు ఇప్పుడు ప్రజల మధ్య విమర్శల పాలు అవుతున్నారు. ఒక పార్టీకి ఓటేసిన ప్రజలు పార్టీ మారిన ఎమ్మెల్యేను ఒప్పుకుంటారా? PublicMandate అంటే ప్రజల నమ్మకం కదా. కానీ మధ్యలో పార్టీ మారితే ఆ నమ్మకాన్ని ద్రోహం చేసినట్టేనా? ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా చెప్పింది, ఫిరాయిస్తే మళ్లీ ప్రజల వద్దకు వెళ్లాలన్నదే ప్రజాస్వామ్య న్యాయం. ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్యేల ఫిరాయింపును బలమైన జాయినింగ్ ఉంది. ఇంకోవైపు ప్రజలు వాటిని ప్రజాద్రోహంగా చూస్తున్నారు. ఇంకా ఢిల్లీలో ఫిరాయింపులపై పీఐఎల్ దాఖలు చేసేందుకు రాజకీయ విశ్లేషకులు రెడీగా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ఎన్నికల కమిషన్ తన నిర్ణయాన్ని ఎప్పుడైనా ప్రకటించవచ్చు. ఈ కేసులు తెలంగాణ రాజకీయ దృశ్యాన్ని మార్చేస్తాయా అన్నది చూడాలి. మీ అభిప్రాయమేంటి? ఫిరాయించిన ఎమ్మెల్యే మళ్లీ ఎన్నికల బరిలోకి రావాలా, లేదా వారు ఐదేళ్ల పదవిని పూర్తిగా అనుభవించాలా? మీరు ఓటేసింది ఎవరికో? గెలిచి మళ్లీ మారిపోతే మీ ఓటు విలువ ఉందా? కింద కామెంట్ చేయండి. ఇలాంటి నిజమైన విషయాల కోసం next gen TV twenty four ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.